సరే, ఆకలి అయ్యేటప్పటికి అప్పుడు వీళ్ళందరూ కలిసి సామూహికంగా ఈ బ్రాహ్మణులందరూ కలిసి ఇంద్రుడి దగ్గరికి వెళ్తారు. ఇంద్రుడి దగ్గరికి వెళ్ళి, ఏమయ్యా మమ్మల్ని ఇంత చక్కగా సాదరంగా ఆహ్వానించావు స్వర్గంలోకి, మేము చాలా గొప్పవాళ్ళమని పొగిడావు, మేమంతా ఎన్నో యజ్ఞాలు చేసాం, ఎంతో కష్టపడ్డాం భూలోకంలో, ఎంతో కష్టపడి సంపాదించినటువంటి పుణ్యంతో మేము ఈ స్వర్గానికి వచ్చాము. కానీ నువ్వు అన్నీ ఇస్తున్నావు కానీ మాకు తినటానికి ఆహారం ఏమిటి, ఆహారం ఎందుకు పెట్టట్లేదు అని చెప్పి వెళ్ళి ఆ ఇంద్రుడిని అడుగుతారు. అప్పుడు ఇంద్రుడు ఏమంటాడంటే, నాయనా మీరు ఏదైనా కొంచెం చేస్తే దాన్ని 100 రెట్లు చేయటం మా యొక్క స్వర్గలోకం యొక్క రూల్ అది. మీరు కొద్దిగా చేస్తే మేము 100 రెట్లు దాన్ని మార్చి మీకు ఇస్తూ ఉంటాం. మీరు 100 యజ్ఞాలు, ఎన్నో యజ్ఞాలు చేశారు, ఎన్నో దానాలు తీసుకున్నారు, కానీ ఎక్కడా కూడా ఒక్క మెతుకు కూడా దానం చేసినట్టుగా నేను మొత్తం నీ రికార్డ్స్ అన్నీ వెతికాను. మొత్తం మీ రికార్డ్స్ అన్ని వెనకాల మీ ఉన్నటువంటి మీ జీవిత చరిత్రలన్నీ తిరిగేసి చూశాను. ఎక్కడా కూడా మీరు ఎవరికి ఏది ఇచ్చినట్టుగా కనపడట్లేదు. సో మీరు ఇస్తే కదా నేను ఇవ్వగలిగాను, దాన్ని 100 రెట్లు చేసి మీకు ఇద్దును, కానీ మీరు ఎక్కడా ఏమీ ఇవ్వలేదు కాబట్టి నేనేమి చేయలేను, నా దయచేసి నన్ను మన్నించండి అని ఇంద్రుడు అంట. సో అంటే అట్లాగే స్వర్గంలోకి వెళ్ళినా కానీ నువ్వు చేసినటువంటి ఎటువంటి పుణ్యం చేస్తున్నావో అటువంటి ఫలితాలు మాత్రమే వస్తాయి. నువ్వు ఇక్కడ భోజనం పెట్టకుండా అక్కడ భోజనం దొరకాలంటే మనకి కుదరదనమాట. కొంతమంది కార్తీక మాసంలో దుప్పట్లు దానం చేస్తారు. సో నీకు స్వర్గంలో బోల్డు దుప్పట్లు దొరుకుతాయి. దీపాలు దానం చేస్తూ ఉంటాం, నీకు దీపాలు దొరుకుతాయి. కానీ నీవు చేసిన దానానికి 100 రెట్లు వాళ్ళు ఇస్తారు. కానీ నువ్వు అసలు తినే దానం అసలు చేయలేదనుకో, అన్నదానం అనేది అసలు చేయలేదనుకో, నీకు ఆహారం దొరకదని చెప్తోందనమాట ఈ కథ అంతా కూడా.